హాయ్ అండి, hello welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక ట్రెడిషనల్ ఫుడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఈ recipe వచ్చేసి పిల్లలకి స్కూల్లో అయితే టీచర్స్ చేసి తీసుకురమ్మని చెప్పారంటండి సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసం. సో మా పిల్లాడైతే బోర్లు అయితే నేమ్ అయితే ఇచ్చాడంట. ఇక నైట్ మేమైతే షాపింగ్కి వెళ్ళామండి. షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి టెన్ అయితే అయింది. ఇంకప్పుడు అమ్మ నేను స్కూల్లో అయితే పేరైతే ఇచ్చేసాను, నాకు ఈ recipe చేసి పెట్టవా అని చెప్పేసి అన్నాడండి. ఇంకా నేనైతే ఇంకే సరే మార్నింగ్ లేవగానే అయితే ఇది పెద్ద ప్రాసెస్ కదా, అవదు ఈ recipe, మనం ఒక పక్క లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, సో అవ్వదు కదా అని చెప్పేసి ఇక నేను నైటే నేను పచ్చెనపప్పు ఇవన్నీ ఉడకబెట్టేసుకొని ఉంచుకున్నానండి. దీనికి అప్పటికి నాకు ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి టైం వచ్చేసి. ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే ఇంకా ఎర్లీగా లేవాలి, సో మనకి హడావిడి హడావిడి అయిపోతుందని చెప్పేసి ఇంక నేనైతే నైటే అండి ఏ ఇక పచ్చెనపప్పుని ఇంకా ఒక గ్లాస్కి తీసుకొని అవి కుక్కర్లో ఉడకబెట్టేసి తర్వాత బెల్లం అయితే మిక్సీ పట్టేసి బెల్లం కూడా ఇందులో కలిపేసానండి. ఇప్పుడు మనకి పచ్చెనపప్పు అయితే ఉడికిపోయింది. అందులోనే నేను ఇంకా ఏంటంటే స్కూల్లో అడిగారు అని చెప్పేసి ఇంకా కొంచెం టేస్ట్గా చేయాలనిపిస్తుంది కదండి. టీచర్స్ recipe తీసుకురమ్మన్నారు కదా సంక్రాంతి ఫెస్టివల్లో భాగంగా మనం నేనైతే ఈ recipe ప్రిపేర్ చేస్తున్నానండి. సో కొబ్బరి ఉంది ఇంట్లో కూడా, కొబ్బరి చెక్క ఉందండి. ఆ చెక్కను సన్నగా తురిమేసి కూరలో ఈ పూర్ణాలు అయితే వేసేసుకున్నానండి. అలాగే జీడిపప్పులు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అలాగే నెయ్యి వేసి వేగించేసానండి. నేతిలో వేగించేసాను. పూర్ణం పూర్ణం రుచిగా ఉంటే బూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే పూర్ణాన్ని ఈ ఇంత స్వీట్గా అయితే ప్రిపేర్ చేశానండి. అలాగే బెల్లంతో పాటు కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను. సో పూర్ణం అయితే ఇంకా టేస్ట్గా ఉందండి. ఇక నాకైతే ఇక్కడ పూర్ణం అయితే రెడీ అయిపోతుంది. నాకు ఈ పూర్ణం అంతా రెడీ అయ్యేసరికి పదకొండున్నర అయ్యిందండి. నేను ఇంకా చా పచ్చెనపప్పు ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, సో ఇంకా నెయ్యి నెయ్యి కూడా వేసుకుంటున్నానండి పూర్ణంలోనే ఒక స్పూన్కి. నెయ్యి ఎందుకు వేసానంటే మనకి బాల్స్ చుట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. పూర్ణం ఉండలు చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా చేతికి అంటుకోదండి మనకి, జిగురుగా బంకగా అనేది చెప్పేసి నెయ్యి కూడా వేసాను. అలాగే రుచిగా కూడా ఉంటాయి కదండి పూర్ణంలో నెయ్యి వేసుకోవడం వల్ల. సో ఇంక నేను నెయ్యి కూడా వేసేసానండి. మనకి మనకు పూర్ణం కూడా దగ్గరగా అయితే అయిపోతుంది. ఇంకా ట్రెడిషనల్ అంటే నేను అన్నాను తొందరగా అయిపోయేది అంటే నేను అన్నాను పులిహోర చేస్తాను బాగుంటుందిరా అని పులిహోర చేస్తానంటే పులిహోర వద్దమ్మా నేనైతే బూరెలే నేమ్ ఇచ్చేసాను, నేను బూరెలే పట్టుకెళ్తాను అని చెప్పేసి అన్నాడండి చిన్నోడు. ఇంక సర్లే ఏదైనా మనకి పని కింద ఉంటుంది కదా అని చెప్పేసి పో బూరెలు అయితే ప్రిపేర్ చేశాను. నేను ఇంకా పిండి అయితే గ్రైండ్ అయ్యాలి కదా, రాత్రి పప్పు గుళ్ళు అయితే నానబెట్టుకున్నానండి ఒక గ్లాస్కి.
ఇంకోండి పూర్ణం అయితే దగ్గర పడిపోతుంది. చాలా అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి పూర్ణం కూడా. ఏంటో ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే దానికన్నా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నదే రుచి ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా పొద్దుటే లేచి పప్పు అది గ్రైండ్ వేసేసుకున్నానండి. ఇక ఒక పక్క పిల్లలకి నేను వంట చేస్తూ అలాగే బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే పిల్లలిద్దరికి దోశలు కూడా వేసేసి పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటున్నాను. బూరెలు చూసారు, ఈ సైజ్ ఏమన్నాడు, ఈ సైజులో బూరెలు వేద్దామని చెప్పేసి ఇంక నేను ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ఒక పిల్లలకేమో అప్పటికే ఇంకా టైం అయిపోతుంది, టిఫిన్ వేసి అమ్మ అన్నారు. ఒక పక్క పూర్ణాలు వేసుకుంటూ ఒక పక్క దోశలు కూడా వేసుకుంటున్నానండి. పొద్దు పొద్దున్నే అంటే మనకు చాలా టెన్షన్ కూడా వస్తుందండి, recipe అవుతుందా అవదా, ఎలా వస్తుందా ఏంటి అని చెప్పేసి. అక్కడికి నేను సగం recipe అయితే నైటే చేసేసాను కదా, ఇంక మార్నింగ్ కొంచెం గ్రైండ్ వేసుకొని ఒక పదిహేను బూరెలకైతే నేను బాక్స్కి అయితే పెట్టాను. పిల్లలకి పిల్లోడికి స్కూల్కి పెట్టానండి. పదిహేను బూరెలకి అయితే వేసి పెట్టాను. ఈ సైజులో వేసానండి బూరి. బూరి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. నా పిల్లలకు కూడా బాగా నచ్చిందండి బూరెలు. చూసారు కదండి. ఇదిగోండి నేను పప్పు నైట్ నానబోసుకున్నాను కదా, అదైతే గ్రైండర్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి పూర్ణం అయితే ఇప్పుడు చిన్న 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 ఉండల కింద చుట్టుకొని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఈ లోపు దోశలు చట్నీ చేయలేదండి, చట్నీ చేస్తున్నాను. ఇక్కడైతే కూర అయితే ఉడుకుతుంది. అందులో ఇంకా బెండకాయ పులుసు పెట్టేసాను, ఇంకా తొందరగా అయితే అయిపోతుందని చెప్పేసి అందులో ఇంకా పులుసు కూడా వేయలేదండి. ఇంకా ఈ లోపు అయితే చట్నీ కూడా చేసేసి ఉండలు అయితే చిన్న చిన్న ఉండల కింద అయితే చుట్టుకుంటున్నాను. నేను ఇలాచీ పౌడర్ అయితే రాత్రి వేయటం మర్చిపోయానండి. మళ్ళీ దాంట్లో పొద్దుట ఒక నాలుగైదు ఇలాచీలు దంచి బాగా మెత్తగా దంచేసి అందులో వేసేసానండి. అది వేసేసి చేత్తో కలిపేసానండి. ఇంక తర్వాత ఇక నాకైతే ఈ పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇదంటే వాళ్ళ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సంక్రాంతి స్పెషల్.